శివలింగాన్ని కాలితో తన్నాడని, తన్నినవాడు ఎవడా అని చూడకుండా కన్న తండ్రి కాళ్లే నరికేసిన కొడుకు గురించి మీరు ఎప్పుడైనా విన్నారా? ఒకానొకప్పుడు చిదంబర క్షేత్రంలో యచ్చ దత్తనుడు అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆయనకు విచార శర్మ అనే కొడుకు ఉన్నాడు. అతను వేదాన్ని నేర్చుకుని చక్కగా స్వరంతో వేదాన్ని చదివేవాడు. గోవులని దేవతా స్వరూపంగా భావించేవాడు. ఒకరోజు వాళ్ళ ఆవులని కాసే వ్యక్తి ఆవుని కొడుతూ ఇంటికి తీసుకుని వస్తున్నాడు. అది చూసిన ఈ పిల్లవాడి మనసు బాధపడి, రేపటి నుంచి ఈ ఆవులను నేనే కాస్తాను, ఇక మీరెవరూ ఈ ఆవుల్ని కాయవద్దు, కొట్టవద్దు అని చెప్పాడు. ఈ పిల్లవాడు బ్రాహ్మణుడు, బ్రహ్మచారి, వేదాన్ని చదువుకున్నవాడు. ఆవులని కాపాడే బాధ్యత తీసుకున్నాడు కదా అని ఊర్లో ఉన్న వాళ్ళందరూ తమ ఆవులని ఈ పిల్లవాడి వెంటే పంపించేవారు. ఈ పిల్లవాడు వేద మంత్రాలు చదువుతూ ఆవులని స్పృశిస్తూ వాటిని జాగ్రత్తగా కాపాడుతూ ఉండేవాడు. వేదంలోని కొన్ని కొన్ని పన్నాలకు కొన్ని కొన్ని శక్తులు ఉంటాయి. ఆవుల్ని రక్షించడానికి వేదంలోని ఆ పన్నాలను చదువుతూ వాటిని భద్రంగా చూసుకునేవాడు. ఆవులు ఎంతో సంతోషించి ఈ పిల్లవాడు కూర్చున్న చోటుకే వచ్చి అతడు మంచినీళ్లు తాగడానికి ఒక కుండ తెచ్చుకుంటే ఆ కుండలో వాటంతటవే పాలు విడిచిపెట్టేస్తూ ఉండేవి. ఈ ఆవులు రోజు ఇచ్చే పాల కన్నా ఎక్కువ పాలు ఇంటి దగ్గర ఇచ్చేవి. ఈ పిల్లవాడు ప్రతిరోజు ఇసుకలో ఒక దేవాలయాన్ని నిర్మాణం చేసేవాడు. ఇసుకతో సైతిక లింగాన్ని చేసి రుద్రాన్ని చదువుతూ పాలతో ఆ సైతిక లింగానికి అభిషేకం చేస్తూ ఉండేవాడు. ఒకరోజు అటుగా వెళ్తున్న ఒక వ్యక్తి చూసి ఈ పిల్లవాడు పాలన్నీ ఇసుకలో పారబోస్తున్నాడు అని అనుకుని తిన్నగా వెళ్లి ఆ పిల్లవాడి తండ్రికి చెప్తాడు. అది విన్న పిల్లవాడి తండ్రి, సరే రేపు నేనే వచ్చి చూస్తాను అని చెప్పి మరుసటి రోజు కొడుకు కన్నా ముందే బయలుదేరి అడవిలో ఆవులు మేసే చోట ఒక చెట్టు ఎక్కి కూర్చున్నాడు. తండ్రి వస్తూ వస్తూ అడవి జంతువుల నుంచి రక్షణ కోసం ఒక గొడ్డలిని తనతో పాటు తెచ్చుకున్నాడు. కొంతసేపటికి అతని కొడుకు ఆవుల్ని తీసుకుని వచ్చి అక్కడ విడిచిపెట్టాడు. ఆవులు అక్కడ మేత మేస్తూ ఉన్నాయి. కొడుకు ఇసుకతో సైతికలింగాన్ని తయారు చేసి చక్కగా ఈ ఆవులు తమంతట తాముగా విడిచిపెట్టిన పాలతో రుద్రం చదువుతూ శివుని యందు లయమై పరవశించిపోతూ సైతికలింగానికి అభిషేకం చేస్తూ కూర్చున్నాడు. అప్పుడు దూరంగా చెట్టు మీద కూర్చున్న తండ్రి వీడు ఇసుకలో పాలు పోస్తున్నాడని చెట్టు దిగి పరిగెత్తుకుంటూ వచ్చి పెద్ద పెద్ద కేకలు పెట్టి పిల్లవాడిని భుజాల మీద కొట్టాడు. కానీ ఆ పిల్లవాడు బాహ్య స్మృతి లేకుండా అభిషేకాన్ని చేస్తూ ఉన్నాడు. ఇక కోపాన్ని తట్టుకోలేని ఆ తండ్రి తన కాలితో సైతికలింగాన్ని తన్నాడు. ఆ సైతికలింగం చిన్నాభిన్నం అవ్వగానే ఆ పిల్లవాడికి బాహ్య స్మృతి వచ్చి వచ్చినవాడు తండ్రా లేక మరొకడాన్ని చూడకుండా తన తండ్రి వచ్చినప్పుడు తెచ్చుకున్న గొడ్డలి పక్కన కనిపిస్తే ఏ పాదము శివలింగాన్ని తన్నిందో ఆ పాదము ఉండడానికి వీల్లేదని గొడ్డలి తీసి రెండు కాళ్ళు నరుక్కుపోయేటట్లు విసిరాడు. ఆ దెబ్బకి తండ్రి రెండు కాళ్ళు తొడల వరకు తెగిపోయి నెత్తురు కారుతూ కింద పడిపోయి ఉన్నాడు. అలా పడిపోయింది తన తండ్రేనని తెలుసుకున్న కొడుకు, శివలింగమును తన్నినందుకు నీవే ఫలితము అనుభవించవలసిందే అని చెప్పిన కొంతసేపటికే తండ్రి మరణిస్తాడు. ఆశ్చర్యకరంగా చిన్నాభిన్నమైన సైతిక శివలింగంలో నుంచి శివపార్వతులు ఆవిర్భవించి, నాయనా, ఇంత భక్తితో మమ్మల్ని ఆరాధించావు, అపచారం చేసింది నీ తండ్రి అని కూడా చూడకుండా రెండు కాళ్ళు నరికేశావు. మనుషుడివై పుట్టిన నువ్వు తపస్సు చేయకపోయినా వరం అడగకపోయినా నీకు వరమిస్తున్నాను. ఎప్పటి నుండి నువ్వు మా కుటుంబంలో ఐదవ వాడివి. నేను పార్వతి, గణపతి, సుబ్రహ్మణ్యుడు తర్వాత ఐదవ స్థానం నీదే. ఇప్పటి నుంచి నిన్ను అందరూ చండేశ్వరుడని పిలుస్తారని దీవించి చనిపోయిన తన తండ్రిని బ్రతికించాడు. తరువాత అడగకుండానే పరమశివుడు చండేశ్వరుడికి మరొక వరం ఇస్తున్నానని చెప్పి పార్వతీదేవితో, ఓ పార్వతి, నువ్వు నాకు భోజనం పెట్టినప్పుడు నేను తిని విడిచిపెట్టిన దాన్ని చండేశ్వరుడు తింటాడు, వేరొకరు తినరాదు అని చెప్తాడు. చండేశ్వరుడు ఎప్పుడూ శివుణ్ణి ధ్యానం చేస్తూ ఉత్తరముఖంగా కూర్చుని ఉంటాడు. చాలా మంది తెలిసి తెలియక శివాలయంలో కొబ్బరికాయ కొట్టి ఇంటికి తీసుకుని వెళ్ళకూడదని అక్కడే వదిలేసి వెళ్ళిపోతూ ఉంటారు. అలా ప్రసాదాన్ని తిరస్కరించడం మహాదోషం. శాస్త్ర ప్రకారం శివాలయంలో మనకు వచ్చిన ప్రసాదాన్ని చండేశ్వరుడి వద్దకు తీసుకుని వెళ్లి చిటిక వేస్తే ధ్యానంలో ఉన్న ఆయన కళ్ళు విప్పి మనల్ని చూసి, ఓహో, స్వామిని ఆరాధించావా, ప్రసాదాన్ని తీసుకున్నావా, సరే తీసుకుని వెళ్ళు అని అంటాడు. ఆ ప్రసాదాన్ని చండేశ్వరుడికి చూపించిన తరువాతే దానిపైన మనకి పూర్ణమైన అధికారం ఉంటుంది. లోపల శివుడి దగ్గర ఉండిపోయిన సగం ప్రసాదం చండేశ్వరుడికి చెందుతుంది. భక్తులు వెళ్లి ఈయన దగ్గర చిటిక వేస్తారు కాబట్టి ఈయన్ని చిటికల చండేశ్వరుడు అని కూడా పిలుస్తారు. ఈ చండేశ్వరుడు అరవై మూడు మంది నయనార్లో ఒకడు. మరి మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి.
ఈ వీడియో మీకు నచ్చినైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న గంట మాత్రం కొత్త మర్చిపోకండి.